బాగానే ఉందా?
ఒరే ఎదవా, అక్కడ కాదు, అక్కడ చూడు.
ఎక్కడ బాబా? రెట్టే రా బాబా, రాను బాబా. మీరిద్దరు వచ్చాను చెప్తాను పక్క. రా బాబా, బాగా నిక్కర బాబా, బాగున్నావా నువ్వా?
ఏమిరా వాళ్ళిద్దరూ వచ్చినా కూడా నేను వద్దన్నా.
ఇద్దరు వచ్చినా వెళ్ళిపోయింది
చూడరా రే, ఇట్లా పాట పాడితే మాకు నచ్చవు కానీ మరి నేను పాట పాడితే డబ్బులు ఇస్తారండి.
పాపా. ఇది నచ్చలేదా? పాట పాడితే నువ్వు పాట పాడితే డాన్స్ ఆడు. కట్ట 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 కట్ట
కట్లు ఎక్కడ అంట నా కొడుకు, ఎక్కడ కట్లో, ఎక్కడ బోకడ, ఎక్కడ దుడ్డుండేది ఏడా?
గీకమ్మ పలకలా. ఓ ఓ ఓ అయ్యా అయ్యా లూజు ముండా. ఓ చూడా, నువ్వు ఎవరన్నా మాట్లాడు, ఆయన మాట్లాడొద్దా.
ఏంరా ఏమట్లా పేరు
ఆయన పేగు లేదు, పేగు కారిపోయింది.
చూడండి. మరి పాట పడితే డబ్బులు ఇస్తారు కదా.
పాట పాడు ముందు. సావుకారు నా కొడుకు నేను, 3 కోట్ల సావుకారు తెలీదా నీకే?
ఎక్కడండి సావుకారు? ఎక్కడ తెలీదురా.
ఎప్పుడు చింతామణి ఎమ్మెల్యే సుధాకర్ రెడ్డి అయిపోయి కోట ఇచ్చినాను నాదే.
నీదేనా?
మళ్ళీ ఇదేమిదా శ్రీనివాసపురం ఎమ్మెల్యే వైపు కోట ఇచ్చినాను,
ఏం పేరు? ఏం పేరా?
అయిపో కోట ఇచ్చినాను.
సరే అండి.
ఇంకో మూడో కోట నేను వేసుకుంటున్నాను.
నీ బుద్ధిలోకి నా సాడు, నా కొడక, నీ బీసాలకు నా సాడు. అట్లా కోట్లకి నువ్వు సావుకారి.
నువ్వు సాడ వీడు పోతే నాకే సాడ పోతే ముక్కలే పోయి ఏడంటే పోయింది నువ్వు.
ఎలా డ్రిప్ అయి పెట్టి పోస్తాలే.
ఓ బాగుండదు, తాగేస్తాడు చెప్పరా
ఎవరా వానికి వస్తానంటే
పాపా. ఒక పాట పాడి డాన్స్ డబ్బులు ఇస్తాను నీకు.
ఆహా బాలవో సుందరా, అందాలవో సుందర, అనురాగ బాలను నా స్వామి నీవే, అందాలవో సుందర.
అబ్బా
మధుర వసంతాల తొలి వలపు నీవే, మధుర వసంతాల తొలి వలపు చవకిట నీనవు అడుగులతో, మధుర వసంతాల తొలి వలపు చవకిత నీనవు అడువుల సౌవడి భావ విలాసాల తేలించును, భావ విలాసాల తేలించును. నాట్యగహనము నాట్యగహనమున నా స్వామిని అందాల ఓ సుందర. చవకిత క్షణముల నాదాల లోల, చవకిత క్షణముల నాదాల లోల, చవకిత చవకిత అడువుల చవకిత క్షణముల నాదాల లోల, చవకిత నిహినము అడువుల సౌవడి భోగ విలాసాల తేలించు, భోగ విలాసాల తేలించును. నాట్య గహనమున నా స్వామిని, నాట్య గహనమున నా స్వామిని అందాల ఓ సుందరా. పైసా నికల్ రే యాద్ర కుంటుకొని నడుస్తాడు నీ మొగ్గు మీయా.
అప్పుడు అప్పుడు పొరపాటు అయిపోతుంది నాకు.
డబ్బులండి
డబ్బులా? ఎంత నీ రేటు?
50,116, 50,116 అండి.
ఇక వీడు చేస్తే వెనకల వెనక చేస్తే ఆ చెట్లలో మరుగులో డబ్బు అనుకుంటా
2,000 పట్ట 10 రేట్లు నీ మొగ్గు మీద.
పాపా. ఇప్పుడే ఇట్లా పాట పడితే మాకు వచ్చేవాడా?
మరేంటి
పాట పాడితే వీడు కూర్చున్న మగవాళ్ళకంతా అట్లా వాళ్ళకంతా లక్కల కనిపించాల.
ఎక్కడ బావా? బావా ఎక్కడ మా బావ పోతాను.
నీకు ఎక్కువ మీద వస్తాడు కాసలు కాసలు.
మరి ఈ పాట నచ్చలేదండి?
పాట నచ్చలేదు, పాట పాటలు తెలుసునా?
ఆహా, మరి ఇంకో పాట పాడగలనా?
పాడు పాప.
వాన కాదు వాన కాదు వరదారాజా, పూలవాడ కూడినాడు వరదారాజా, ఓహో వరదారా.
కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ, కొండలోన కోనలోన తిరిగే వేళ అండదండ నీకు నేను ఉండాలంటూ, కోకిలమ్మ పాట పాడ నమిలి బిడ్డ మాటలాడ దాన్ని చూసి నా మనసు గల్ గల్ గల్లు వాన కాదు. వనమనిల్లు మహాలరాణి ఎవరావల్దు, నగర నిల్లు మహాలరాజు చూడారా. వనమనిల్లు మహాలరాణి ఎవరావల్దు, నగర నిల్లు మహాలరాజు చూడారాదా. కోకిలమ్మ పాట పాడ తమిళి బిడ్డ వాటలాడ దాన్ని చూసి నా మనసు గల్ గల్ గల్లు వాన కాదు. కొండపైన నల్ల మబ్బు పందిరి కాదా, కోనలోన మెరుపు తీగ తోరణ కాదా. కొండపైన నల్ల మబ్బు పందిరి కాదా, కోనలోన మెరుపు తీగ తోరణ కాదా. మళ్ళీ పూలు తీరు పైన పెళ్లి కొడుకు రాగానే వాణ్ణి చూసి నా మనసు గల్ గల్లు గల్లు వాన కాదు.
మరి ఈ పాట అండి.
ఏమి చేస్తే ఏమి చేస్తుంది?
ఏమ్రా?
ఇప్పుడే చేస్తున్నావా? ఎవడో రేపు చేస్తున్నావా?
ఎలా?
పాపా నువ్వు డ్యాన్స్ ఆడుతా ఉన్నావో, ఆ పిల్లకాడు నిక్కల్లా చేసుకుని ఏం పిసుకుంటున్నాడు పాపం వాడు.
ఏమిరా? వస్తు బిడ్డలేరా వాడు.
ఏ చేయిరా, అదేం లబ్బరు అట్లా పిసుకుంటారు అపకర్మ. ఏమో నిక్కలా పిసుకుంటున్నాడు ఒకటి నీకు. పాపా నీ ఆటపాలు నాకు అసలు నిచ్చిన వండాయి.
ఏమ్రా?
నీ ఊరు యావది, నీ పల్లె అది, నీ పేరేం పేరు పాపా?